Hello everyone, welcome back to Indonesia muchatlu. మీరు ఎక్కడైనా lord Shiva, lord Brahma, lord Vishnu Trimurtulu అంటారు కదా, Trimurtulu ఒకే ప్లేస్లో ఉన్న దేవాలయం అయితే ఎక్కడైనా చూసారా? ఎక్కడా లేదండి. Indonesia లో plambanan అనే ప్లేస్లో ఉందండి. ఈ ప్లేస్ వచ్చేసరికి central jawa లో ఉందన్నమాట. ఇక్కడికి టూరిస్టులు చాలామంది వస్తున్నారండి. ఇప్పుడు మీరు అక్కడ టూరిస్టులు చూశారు కదా, వాళ్ళు యూఎస్ నుంచి వచ్చారంట. వాళ్ళకు ఒక గైడ్ ఉన్నారు. మొత్తం అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తే మొత్తం చూపైతే చూపిస్తున్నారు. ఇప్పుడైతే లోపలికి వెళ్తున్నాము. ఈ గుడి వచ్చేసి తొమ్మిదవ శతాబ్దంలో కట్టించారంటండి. అండ్ మీకు ఇంకొకటి ఇంట్రెస్టింగ్గా చెప్పనా అండి, అతి పెద్ద ప్రపంచంలోనే అతిపెద్ద శివాలయం కూడా ఓన్లీ plambanan టెంపుల్. చాలా పెద్దదండి. నలభై ఏడు మీటర్ల హైట్ ఉంటుందండి శివాలయం అయితే. వెడల్పు వచ్చేసి ముప్పై రెండు మీటర్లు. చాలా పెద్దది కదండి. ఇప్పుడు మీకు ఈ గుడి గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు అయితే మీకు చెప్తానండి. ఇక్కడ శివాలయం ఉంది కదా, శివాలయం ముందేమో మహానంది ఆలయం, బ్రహ్మదేవుడి ఆలయం ముందేమో హంసవాహనం ఆలయం, మళ్ళీ విష్ణుమూర్తి ఆలయం ముందేమో గరుడ వాహనం ఆలయం, అలా అయితే ఉందన్నమాట. ఇప్పుడు బ్రహ్మదేవ ఆలయంలోకి అయితే వెళ్తున్నాము. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా బ్రహ్మదేవుడు అనమాట. చూడండి, అక్కడ లోపల బయట ఎక్కడో ఉంది, సన్ లైటనింగ్ మాత్రం డైరెక్ట్గా దేవుడి మీదే పడుతుందన్నమాట. ఇప్పుడైతే మనం స్టెప్స్ దిగుతున్నాము. స్టెప్స్ అయితే చాలా పెద్దగా ఉన్నాయండి. పిల్లలు ఉన్న వాళ్ళు, ముసలోళ్ళు అయితే అసలు ఎక్కలేరనమాట. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఎంత ఆర్కిటెక్చరు ఆ కాలంలోనే ఇంత బాగా చేశారా అని అయితే అనిపించేలాగా ఉందన్నమాట. ఈ గుడి వచ్చేసి తొమ్మిదవ సెంచరీలో చేశారు కదా బిగ్ కన్స్ట్రక్షన్. అప్పట్లో రాజు రాకే పికటన్ అంట రాజు ఆ తొమ్మిదవ సెంచరీలో ఈ గుడినైతే స్థాపించారనమాట. ఓపెన్ చేసిందేమో తన కొడుకైన సోమపాలరాజు అంట. ఇక్కడ ఈ గుడిలో మొత్తం రెండు వందల నలభై గుళ్ళు అయితే ఉన్నాయంటండి, చిన్న చిన్న గుళ్ళు. ఇక్కడ అలానే వినాయకుడి విగ్రహం, మళ్ళీ దుర్గామాత విగ్రహం, అలా అయితే చాలా విగ్రహాలు ఉన్నాయన్నమాట, దేవతలవి దేవుళ్ళవి. ఇక్కడ చూసారా, అప్పట్లోనే ఇంత బాగా చేశారంటే, కన్స్ట్రక్షన్ కానీ ఇంత గట్టిగా చేశారంటే చాలా గ్రేట్ కదండి. ఇప్పుడు మీకు కనపడుతున్నాయి కదా, అవన్నీ చిన్న చిన్న దేవాలయాలండి. మేమైతే అక్కడికి వెళ్ళలేదనమాట. ఇప్పుడు అక్కడికి వెళ్ళి మాకు వేరే దగ్గరికి వెళ్ళాలని అనుకున్నాము. బోరబుదర్ అని ప్రపంచంలోనే అతిపెద్ద బుద్ బుద్ధుడి దేవాలయం అన్నమాట. ఇక్కడ చూడండి, ఇప్పుడైతే మేము శివాలయం లోపలికైతే వెళ్తున్నాము. అక్కడ క్యూ అయితే చాలా ఉందండి, ఎందుకంటే అదే పెద్ద దేవాలయం.
ఈ రెండు విష్ణుమూర్తి దేవాలయం, బ్రహ్మ దేవాలయం కొంచెం చిన్నవి అనమాట. ఇప్పుడు ఈ శివాలయం వచ్చేసి నలభై ఏడు మీటర్లు పొడుగైతే ఉందంటండి. అక్కడ మేము అక్కడ చూసారా ఆ క్యూలో ఎంతమంది ఉన్నారో, ఎండ అయితే విపరీతంగా కాస్తుంది. మా పిల్లలతో చాలా ఇబ్బంది అయిందండి. ఎందుకంటే వాళ్ళు ఆ స్టెప్స్ ఎక్కలేక, మేము ఎత్తుకొని ఎక్కాలంటే కష్టంగా ఉంది. మామూలుగా మనం ఎక్కాలంటే చాలా కష్టంగా ఉంది. ఇక్కడ ఎండ అయితే విపరీతంగా ఉందండి. ఇక్కడ నాకు మా హస్బెండ్కి కాన్వర్జేషన్ ఏం జరిగిందో మీకు చెప్తాను. నేను ఎండ విపరీతంగా ఉంది కదా గొడుగు కొందామా అంటే, లేదు ఏం ఎండ, మనం India లో ఉండట్లేదా ఆ ఎండకి అనేసి అన్నారనమాట. కానీ ఇక్కడ ఎండ లేదండి, మూగెండ అంటారు కదా, అంత విపరీతంగా బాగా ఎండ అయితే మళ్ళీ చల్లటి గాలి వస్తుంది, ఎండ బాగుందండి. తట్టుకోలేకపోయామన్నమాట పిల్లలతో కదా, పిల్లలు చాలా తట్టుకోలేకపోయారు. మనమే తట్టుకోలేకపోయామంటే పిల్లలు ఎలా తట్టుకుంటారండి. అందుకని నేను కొనమంటే కొనలేదా, తర్వాత అంటున్నాడు కొంటే బాగుండేదేమో అని అంటున్నాడు. ఇప్పుడు మనమైతే శివాలయం లోపలికైతే వెళ్తున్నామండి. చూడండి ఎలాగ ఎంత పెద్ద మెట్లు ఉన్నాయో. పాపం ఆ ముసలాయనైతే ఎక్కలేకపోతున్నాడు. ఏదో కంట్రీ నుంచి వచ్చాడు అనుకుంటా తను. తను ఏ కంట్రీ నుంచి వచ్చాడో అయితే నాకు తెలియదు. ఇప్పుడు మీరు చూస్తున్నది lord shiva విగ్రహం అనమాట. చూడండి, ఫోన్లో వీడియో తీస్తుంటే ఫోన్లో కూడా పట్టట్లేదండి ఆ విగ్రహం, అంత పెద్దదనమాట. చూడండి, మొత్తం సూర్యకాంతి ఓన్లీ దేవుడి విగ్రహం మీదే పడుతుంది. అప్పట్లోనే అంత తెలివితో కట్టారంటే చాలా గ్రేట్ కదా. ఇప్పుడు ఇక్కడ ఆర్కిటెక్చర్ వచ్చేసి ఇప్పుడు శివాలయం కదా, మొత్తం శివుడి బొమ్మలు, మొత్తం శివుడి విగ్రహాలు మొత్తం ఇక్కడ ఆర్కిటెక్చర్ వాళ్ళు బాగా చెక్కారనమాట. చాలా బాగుంది. మొత్తం మీకు చూపిస్తున్నాను చూడండి. మీరు మొత్తం మంచిగా అబ్జర్వ్ చేస్తే ఈ టెంపుల్ అందం ఏంటో మొత్తం మీకే కనిపిస్తుంది అండి, అంత బాగుంటుంది అనమాట. ఈ టెంపుల్ కట్టినప్పుడు పదహారవ సెంచరీలో మొత్తం హిందువులు మొత్తం ఈస్ట్ జావాకి వెళ్ళారంట. అంటే మనం బాలి బాలి అంటాం కదా, అటు సైడ్ అనమాట. ఇప్పుడు ఇక్కడ అందరు ముస్లిమ్సే ఉంటారు. అందుకని ఇక్కడ ఎవరు పూజ అయితే చేయట్లేదండి. ఓన్లీ వరల్డ్ ఆర్గనైజేషన్ వాళ్ళు తీసుకున్నారు, యుఎన్ యుఎన్ఎస్కో వాళ్ళు మొత్తం వాళ్ళదే మొత్తం మెయింటెనెన్స్ మొత్తం చేస్తున్నారు. ఇక్కడ మొత్తం ఆర్కిటెక్చర్ అయితే అబ్జర్వ్ చేయండి, శివుడు విగ్రహాలు మొత్తం ఎంత బాగున్నాయో. కానీ కొన్ని ఎర్త్క్వేక్స్ వల్ల పదహారవ సెంచరీలో కొన్ని ఎర్త్క్వేక్స్ వల్ల కొన్ని దేవుడి విగ్రహాలు అయితే మొత్తం కింద పడిపోయాయంటండి. మొత్తం అక్కడ ఆ రాళ్ళు, కానీ కట్టిన రాళ్ళు మాత్రం అవి వాళ్ళు అక్కడే ఒక టూరిస్ట్ ప్లేస్ లాగా అక్కడే పెట్టేశారు రాళ్ళు కూడా. అంత బాగా వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారనమాట. ఇక్కడ అటుపక్క చూసారు కదా, మీకు ఇందాక చెప్పాను కదండి, అవి మొత్తం చిన్న చిన్న దేవాలయాలు. మేమైతే వెళ్ళలేదండి. మేము చూసిందైతే ఓన్లీ వినాయకుడి విగ్రహం, దుర్గామాత విగ్రహం, శివాలయం, విష్ణుమూర్తి దేవాలయం, మళ్ళీ బ్రహ్మాలయం అయితే చూసామన్నమాట. ఇప్పుడు మనం విష్ణుమూర్తి దేవాలయం ముందుకైతే వెళ్దాము. చూడండి, ఇదేమో విష్ణుమూర్తి దేవాలయమా, దాని ఎదురేమో గరుడ వాహనం దేవాలయం అలా అయితే ఉన్నాయండి. చాలా మంచిగా కట్టారు కదా అప్పట్లోనే. నేను ఇన్నిసార్లు చెప్తున్నానంటే నాకు ఎంత బాగా నచ్చితే ఇన్నిసార్లు చెప్పానో చూసుకోండి. చూడండి, స్కైకి అంటినట్లుగా అనిపిస్తుందండి బాగా దేవాలయం మాత్రం. ఇక్కడ చూడండి టూరిస్టులు కానీ, అబ్బా ఎండ మాత్రం ఫుల్ కొడుతుందండి ఎండ అయితే. ఇప్పుడైతే ప్రజెంట్ మనమైతే వెళ్తున్నామండి విష్ణు దేవాలయంలోకి. ఇప్పుడు మీరు చూస్తున్నదైతే విష్ణుమూర్తి విగ్రహం అండి. మేము వీడియో తీస్తుంటే వీడియోలో పట్టనంత విగ్రహం అయితే ఉందండి. చాలా పెద్దదనమాట విగ్రహాలు. ఇప్పుడు మొత్తం చీకటి ఉంటుందండి. ఓన్లీ ఎటు చూసినా దేవుడి మీద సూర్యకాంతి పడుతుందండి. మనం ఎంతమంది వచ్చినా దేవుడి మీద సూర్యకాంతి అయితే పడుతుందనమాట. అప్పట్లో అంత బాగా కట్టారనమాట. ఇప్పుడైతే ఇప్పుడు మనం వచ్చింది విష్ణు దేవాలయం కదా, మొత్తం ఆర్కిటెక్చర్ మొత్తం అదేనండి. మొత్తం విష్ణుదే విష్ణుమూర్తి దేవాలయం ఆ ఆర్కిటెక్చర్ మొత్తం విష్ణుమూర్తిదే. ఇప్పుడు చూడండి మొత్తం టూరిస్టులు ఎంతమంది వచ్చారో, చాలామంది వచ్చారు. మేమైతే కొన్ని టెంపుల్స్కి అయితే వెళ్ళలేదన్నమాట. అక్కడ మా హస్బెండ్ పోయి కొన్ని విగ్రహాలు లేవు అన్నారు. ఓకే అనేసి మేము ఇటు వచ్చాము. కొన్ని ఎర్త్క్వేక్స్ వల్ల మీకు నేను కొన్ని టెంపుల్స్ కూలాయి అని చెప్పాను కదా, అవేనండి. అక్కడ బండరాళ్ళు అలా కనిపిస్తున్నాయి కదా, అవే అనమాట. పదహారవ సెంచరీలో ఎర్త్క్వేక్స్ బాగా రావడం వల్ల కొన్ని గుళ్ళు అయితే అలా పడిపోయాయి అన్నమాట. మీరు ఒకసారి గూగుల్లో అయినా సెర్చ్ చేయండి అతిపెద్ద శివాలయం ప్రపంచంలోనే అని, మళ్ళీ అతిపెద్ద Trimurti కలిసి ఉన్న దేవాలయం అని కొడితే ఇదే వస్తుందండి, plambanan దేవాలయం అని. ఇంకా ఫైనల్గా అయితే రెస్టారెంట్కి వచ్చాము. ఇది ఇండియన్ రెస్టారెంట్ అయితే కాదు కానండి, బిర్యానీ అయితే దొరికిద్ది అనమాట. లాస్ట్ టైం జోగ్జా వచ్చినప్పుడు ఇక్కడే వచ్చి తిన్నాము, చాలా బాగుంటుంది అనమాట ఫుడ్. ఇంకా తిన్నాక ఫోర్ థర్టీకి బోరబుదరని వెళ్తే అక్కడ మొత్తం క్లోజ్ చేసిందండి. అక్కడ అతిపెద్ద బుద్ధుని దేవాలయం అనమాట, ప్రపంచంలోనే అతిపెద్ద బుద్ధుని దేవాలయం. ఇక్కడ Indonesia లో నేచర్ వావ్ అనాల్సిందే అండి, అంత బాగుంటాయి అనమాట. Thank you for watching this video. Please నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి. Thank you so much.